వేదికను అలంకరించిన ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటే, తెలుగుదేశం పార్టీ పుట్టినాకనే మనకి బీసీలకి ప్రభుత్వంలో భాగస్వాములు అవ్వడానికి ఎన్నో కార్యక్రమాలు చేసిన మన అన్న ఎన్టీఆర్ని అందరూ గుర్తు చేసుకోవాలి. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. దాన్ని కంప్లీట్గా పరిపూర్ణంగా చేసి చట్టసభల్లో అన్నింటిలోన రిజర్వేషన్లు కల్పించి మనల్ని ఎంతో ముందు తీసుకుపోయిన మన నారా చంద్రబాబు నాయుడు గారిని అభినందనలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా పార్టీ కోసం ఎంతో త్యాగం చేసిన మన మాచర్ల నియోజకవర్గం చంద్రయ్య గారిని ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆయన పార్టీ కోసం ఎంతో సేవ చేసి పార్టీ కోసమే ప్రాణాలు అర్పించారు. ఆయనకి మనము మన 175 స్థానాల్లో గెలిపించి ఆయనకు అంకితం ఇవ్వాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఇప్పుడు చెప్తున్నట్లు పెద్దలందరూ ఉపన్యాసాలు ఇచ్చారు, అన్ని చాలా విషయాలు మీతో చెప్పారు. నేను 2-3 విషయాలు మాత్రమే చెప్పి ముగిస్తాను. ఇప్పటి వరకు మన ఈ వైకాపా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు.